Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మనందరి దగ్గర ఎప్పుడో మనం చూడని, కనిపించిన దీని విలువ మనకు తెలియని ఒక ప్రత్యేకమైన నాణెం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది 5 రూపాయల నాణెం, కానీ దీని ధర మాత్రం మీరు ఊహించని స్థాయిలో ఉంది. ఏకంగా 35 లక్షలు. మన భారతదేశం చరిత్రలో ఎన్నో నాణాలు విడుదలయ్యాయి. కొన్ని నాణాలు కాలక్రమేణా అరుదైనవిగా మారిపోయాయి. అలాంటి వాటిలోనే ఒకటి ఈ పాత 5 రూపాయల నాణెం. దీన్ని 1992 నుంచి 2004 మధ్యకాలంలో మింట్ చేసినప్పటికీ కొన్ని ప్రత్యేక నాణాలు మాత్రమే ఎంతో విలువైనవిగా మారాయి. ముఖ్యంగా కొన్నింటిని తక్కువ పరిమితిలో మాత్రమే మింట్ చేశారు. అంతేకాకుండా వాటిలో కొన్ని లోపాలతో వచ్చిన నాణాలు, అంటే మింటింగ్ సమయంలో తప్పుగా ముద్రించబడినవి కలెక్టర్లకు మరింత క్రేజ్ కలిగించే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ 5 రూపాయల నాణెం 35 లక్షల విలువ కలిగి ఉండటానికి కారణం ఏంటంటే ఇది ఒక అరుదైన వేరియంట్. కొన్ని నాణాలు సరిగ్గా ముద్రించబడకపోవడం, అక్షరాల్లో తేడాలు ఉండటం లేదా అశోక స్తంభం స్పష్టంగా కనిపించకపోవడం వంటి లక్షణాలు కలిగినప్పుడు అవి మామూలు నాణాల కన్నా వందల రెట్లు విలువైనవిగా మారిపోతుంటాయి. మనం మాట్లాడుకుంటున్న ఈ నాణెం కూడా అలాంటి ఒక అరుదైన నాణెమే. దీని మీద 1992 సంవత్సరం ముద్రణ ఉంది. అలాగే దీని వెనుక భాగంలో అశోక స్తంభం, అశోక సింహం లిపి కొంచెం స్పష్టంగా కాకుండా ఉంది. దీని ఫాంట్ స్టైల్ కూడా మామూలుగా ఉండే నాణాల కంటే భిన్నంగా ఉంది. ఈ నాణెం గురించి తెలుసుకున్న ఒక వ్యక్తి, విశాఖపట్నంకు చెందిన కాయిన్ కలెక్టర్, తన దగ్గర ఉన్న నాణెం విలువను తెలియజేయడానికి ఓ న్యూమిస్మాటిక్ ఆక్షన్ వెబ్సైట్ను సంప్రదించాడు. అక్కడ నిపుణులు దీన్ని పరిశీలించి ఇది అత్యంత అరుదైన వేరియంట్ అంటూ నిర్ధారించారు. దీని విలువ 30 నుంచి 35 లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. తర్వాత జరిగిన ఓ ప్రైవేట్ వేలంలో ఈ నాణెం 35 లక్షల. నాణాల పట్ల ఉన్న ఆసక్తి రోజురోజుకు పెరుగుతోంది. ఎన్నో మంది నాణాల సేకరణకు ఒక హాబీగా మాత్రమే కాకుండా భవిష్యత్తులో మంచి ఇన్వెస్ట్మెంట్గా కూడా చూస్తున్నారు. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పాత నాణాలు, పాత నోట్లను ఒకసారి శ్రద్ధగా పరిశీలించండి. వాటిలో మీకు తెలియని విలువైన ఉన్నవైనవి ఉండొచ్చు. అప్పట్లో చిన్ననాటి జీతాలతో సొమ్ముగా దాచిన 5 రూపాయల నాణెం నేడు లక్షల్లో విలువను సంతరించుకుంది. ఇది కేవలం అదృష్టమో కానీ సరైన సమాచారం ఉంటే మీరు కూడా అద్భుతమైన ఆస్తులను గుర్తించగలుగుతారు. నాణాలపై ఉన్న తేదీలు, ముద్రలో ఉన్న లోపాలు, నాణెం మెటీరియల్, అక్షరాల ఆకారాలు ఇవన్నీ కలెక్టర్లు, వేలం సంస్థలు చూస్తాయి. కనుక మీ దగ్గర ఉన్న పాత నాణాలను ఒకసారి పరిశీలించండి. వాటిని జాగ్రత్తగా ఉంచండి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోండి. ఇలాంటి అరుదైన విషయాల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.